నిమ్మకాయ జ్యూస్ చేసే విధానం నేనైతే ఇట్లా చేసి పెట్టుకుంటున్నా. ఎందుకంటే నిమ్మకాయలు ఖరాబ్ అయిపోతున్నాయి, ప్లస్ ఎండాకాలం వస్తే బయట నుంచి రాగానే ఏదైనా చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది. అందుకే నేను ఇట్లా చేసి పెట్టుకుంటే ఇది నిల్వ కూడా ఉంటుంది నెల రోజులతో పాటు. ఎట్లా చేసుకోవాలి ఏందని చూపెడతా. ఒక గ్లాస్ నిమ్మకాయ రసం పిండి పెట్టుకోవాలి మనము. ఒక గ్లాస్కి 3 గ్లాసుల షుగర్ వేసుకోవాలి. నేను పాకం పట్టుకొని పెట్టుకున్నా, మరీ తీగ పాకం ఏం రావద్దు, మీడియం పాకం వస్తే చాలు. ఇట్లా నేను పట్టి పెట్టుకున్నా, అది కొంచెం చల్లారనిస్తే అయిపోతుంది. ఇంకా ఇట్లా రావాలి పాకం, మరి మనకేం జోరుగొద్దు. ఈ పాకం మంచిగా ఉంటేనే మనకి నిల్వ ఉంటుంది ఈ జ్యూస్ అనేది. కొంచెం చల్లారిన తర్వాత మనం నిమ్మకాయ రసం కలుపుకోవాలి. దీంట్లో కప్పుల షుగర్ తీసుకున్నా, 3 కప్పుల షుగర్కి 3 కప్పుల వాటర్ కూడా పోయాలి. ఏ కప్తోనైతే తీసుకున్న తర్వాత ఇంకా ఒక గ్లాస్ నిమ్మకాయ రసం తీసి పెట్టుకున్నాం కదా, ఇందులో కలుపుకోవాలి. మంచిగా మిక్సింగ్ చేసుకోవాలి బాగా కలిసేటట్టు. ఇట్లా చేసుకుంటేనే మనకి నిలువ ఉంటుంది, లేకపోతే తొందరగా ఖరాబ్ అయిపోతుంది. అందుకనే నేను కొంచెం బ్లాక్ సాల్ట్ వేస్తున్నా. నేను మీ దగ్గర మామూలు సాల్ట్ ఉంటే కూడా కొంచెం వేసుకోవచ్చు. ఇట్లా కాంచి సీసాలో బాటిల్స్ ఉంటే ఇట్లా తీసి పెట్టుకోవాలి, నెల రోజులైనా బాగుంటుంది. ఎండలో పడి రాగానే తొందరగా మనకి ఏదైనా కావాలన్నప్పుడు ఇట్లా చేసి పెట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుంది, తొందరగా చేసి పెట్టు. నా దగ్గర సబ్జా గింజలు కూడా ఉండే, ఇట్లా మామూలుగా జ్యూస్ చేసి తాగే బదులు ఇట్లా సబ్జా గింజలు నానబెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్స్ అంత వేసుకొని మంచిగా మనం కలుపుకొని తాగినా అనుకో చాలా బాగుంటుంది. నేనైతే ఇట్లానే కలుపుకొని తాగుతా రోజు, ఎందుకంటే ఎండలో పడి వచ్చిన తర్వాత ఇట్లా తాగితే చాలా బాగుంటుంది. కొన్ని నీళ్ళు పోసుకొని ఇట్లా నిమ్మకాయ రసం వేసుకుంటే బాగుంటుంది. ఇట్లా కలుపుకొని మనం తాగినాం అనుకో నిమ్మలంగా ఉంటుంది. నాకైతే అట్లనే ఉంటుంది. దాంతోపాటు నేను మొలకొచ్చిన పెసర్లు కూడా నానబెట్టుకొని తింటా, సూపర్ ఉంటుంది. లైక్ చేయండి.